జమ్మికుంట పట్టణంలోని పోలీస్ స్టేషన్లో వివిధ పార్టీల నాయకులతో శాంతి భద్రతలకు సంబంధించిన సమావేశాన్ని సీఐ రవి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇటీవల పాకిస్తాన్ భారత్ మధ్య జరుగుతున్న యుద్ధం నేపథ్యంలో జమ్మికుంట పట్టణంలో కులమతాలకు అతీతంగా భేదాభిప్రాయాలు లేకుండా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని, ఒకరిపై ఒకరు దూషించుకోవటం కానీ గొడవ పడటం కానీ జరగకుండా చూసుకోవాలని ఆయన కోరారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వివిధ పార్టీలకు చెందిన నాయకులతో మాట్లాడారు. వివిధ సామాజిక మాధ్యమాలలో వస్తున్నటువంటి వార్తలను చూసి ప్రజలు భయాందోళన చెందకుండా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, శాంతి భద్రతల పరిరక్షణలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు సహాయక సహకారాలు అందజేయాలని కోరారు.
అదేవిధంగా మనకు అక్కడ ఏం జరగవు అని చెప్పి అన్నా కూడా మనకు అవకాశం ఉంది. సార్కి ఎప్పుడు మన జిల్లాల పరిస్థితి ఏంటిది, ఎక్కడ చిన్నగా ఏం జరిగినప్పుడు ప్రతి చిన్నదాన్ని కూడా చాలా అక్కడ మాట్లాడేసి ఆ ప్రేయర్ అందరి మధ్యలో మనం ఇస్తే మనం అక్కడికి వచ్చేసి వాళ్ళకు రంజాన్ శుభాకాంక్షలు చెప్పడం, ఇది మన భారతదేశం ఒక గొప్పతనం. ఏ దేశంలో ఉండదు ఇది. ఏ దేశంలో ఇలాంటి సంస్కృతి మనం అందరం కలిసి ఉన్నామని చెప్పేసి అనుకోవడానికి జస్ట్ మన అందరం మనసులో ఉన్నా కూడా ఒకసారి బయట వచ్చేసి మనం కలుసుకొని తెచ్చుకోవాలి, మనం అందరం ఉండాలన్న ఉద్దేశం ఉంటుంది. మీకు చెప్పే బాధ్యత మీరు కూడా మీకు
దీని గురించి ఈ కమిటీ ఉద్దేశించి టౌన్ ఇన్స్పెక్టర్ గారు మాట్లాడుతున్నారు. Thank you.
ఏం లేదండి, మనకు
ఒక కమ్యూనిటీకి చెందింది కావచ్చు, ఒక పార్టీకి చెందింది కావచ్చు, ఎవరెవరో తెలిసే తెలియక చిన్న చదువుకునే స్టూడెంట్స్ కొందరు అవగాహన లేక.